అనగనగా ఒకే ఊరు, ఒకటే కుటుంబం ఉన్న గ్రామం మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలంలో ఉంది. ఏ ఊరిలో అయినా కనీసం 10 నుంచి 20 కుటుంబాలు నివాసం ఉంటాయి. కానీ మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం బలరావుపేట పంచాయతీ పరిధిలో గల జువ్విగూడ గ్రామంలో ప్రస్తుతం ఒక్కటే ఇల్లు, అందులో ఇద్దరు మనుషులున్న ఒకటే కుటుంబం నివాసం ఉంటున్నారు. మన దేశానికి స్వాతంత్రం రాకముందు ఇక్కడ సుమారు 250 కుటుంబాలు ఉండేవి అని పూర్వీకులు చెప్పేవారు. కాలక్రమేణా మిగిలిన కుటుంబాలు వేరే ప్రాంతాలకు వలస వెళ్ళాయి. ఇక్కడ కుర్సెంగి దాము కుటుంబం మాత్రమే మిగిలిపోయింది. ఆయన కుమారుడు ఇస్రు, ఆయన భార్య రాంబాబు దంపతులు ఇక్కడే ఆవాసం ఏర్పరచుకున్నారు. గిరిజనులైన వీరు అటవీ ఉత్పత్తుల విక్రయంతో పాటు వ్యవసాయం చేసుకుంటూ జీవించారు. వారికి ఐదుగురు కుమారులు. వృద్ధాప్యం కారణంగా ఇస్రు 20 ఏళ్ల కిందట మృతి చెందారు. ఐదుగురు కుమారులు ఆరోగ్యం, ఇతర కారణాలతో ముగ్గురు మృతి చెందారు. రెండో కుమారుడు మరో చోట నివాసం ఉంటుండగా, నాలుగో కుమారుడు అనంతి తన తల్లి రాంబాయితో కలిసి ఇక్కడే ఉంటున్నాడు. అనంతి భార్య అనారోగ్యంతో మృతి చెందగా, వారి పిల్లలు వివాహం చేసుకుని మరో చోట స్థిరపడ్డారు. ఆ ఊరికి సరైన దారి, కరెంటు కూడా లేదు. విద్యుత్ అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని తెలిపారు. అయినా కన్నతల్లి లాంటి ఊరు మీద మమకారంతో వదిలిపెట్టలేక ఇక్కడే జీవనం సాగిస్తున్నామని అనంతి, అతని తల్లి రాంబాయి తెలిపారు.
బర్లాపేట గ్రామ పంచాయతీలో 250 కడప ఊరుండే. అందరూ అప్పుడు తుర్క జమాన్లో అప్పుడు అందరూ తహసీలే కట్టక వెళ్ళిపోయారు, బయట జంగల్ పట్టారు.
పోంగ పోంగ మా తాత మిగిలిండు. తాత వెనక మా అయ్య ఉన్నాడు. అయ్య వెనక మేము మనవలు ఉన్నాం. ఈ మనవలు కుటుంబం మాది ఎంత 5 కుటుంబాలు, 5 కుటుంబంలో ఉన్నాం. 5 కుటుంబంలోకి వెళ్ళి మేము ఇద్దరం తప్పిపోయినాం, ముగ్గురం చనిపోయారు. ఇప్పుడు ఎక్కడ అంటే ఒక అన్నయ్య తాళపేటలో ఉంటాడు, ఒక అన్నయ్య సింగరేణి చేసి కరెంట్ షాక్ కొట్టి చనిపోయిండు, ఒక అన్నయ్య గుండెపోట చనిపోయిండు, ఇంకొక అన్న తమ్ముడు మందు తాగిండు, ఆయన చనిపోయిండు. ఇక ఎవ్వలేరు, అవన్నీ తీసుకొని నేను ఒక్కని జోగుడలో ఉంటాను. గ్రామ పంచాయతీ జోగూడెం, బర్లపేట విలాక శివార్ జూగూడ. మాకు ఇక్కడ తోవ దారి, ఆ దారి కరెక్ట్ లేదు, అంతా బురద ఉంది. రోడ్డు ఎవ్వరు పట్టించుకో, ఎవ్వరు సర్పంచ్ చేసినా రియల్ ఎత్తా రేపెత్తా రేపత్తా ఎల్లుండి ఎత్తా. ఫస్ట్ నుంచి కరెంట్ లేదు. ఆ కరెంట్ లేక మేము ఎవరు పట్టించుకుంటలేరు. ఒకటి ఏంటంటే మోటార్ లైన్కి వచ్చిన దాన్ని వేయరు సారు, బుడ్లు వేయరు. మేము కరెంట్ బిల్లు కడదామన్నా కానీ వాళ్ళు అవి సపోర్ట్ చేస్తలేరు. ఏ ఎత్తాం ఎత్తామంటారు, సంవత్సరాలు దాటుతున్నాయి. మరి ఇప్పుడు ఒక జంగల, అడవి జంగల పక్కకు ఉన్నాం.
పుట్టుపురం సగడ ఉన్న సారు. జూయిగూడెం మా మామ పుట్టించిన ఊరిలో ఉన్నా. ఈయన తెచ్చిండు, ఈయన ఉన్నా. నాకెవరు లేరు. ఇక ఐదుగురు కొడుకులు అయితే ముగ్గురు పోయిండ్రు, ఒక్కడు తాళ్ళపెట్టిన ఉన్నాడు, నేను నన్ను పట్టుకొని చిన్నోడు ఉన్నాడు. ఇక నా కాలు చేతులు దగ్గర పోయినాయి, దగ్గర పోయినాయి. నాకెవరు గంజి పోయాలి, అంబాడుకుంటా అంటున్నా.